అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుణదల రైల్వే స్టేషన్ వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను చూపించడం జరిగింది. ఈ లెవెల్ క్రాసింగ్ రోడ్ ఏదైతే ఉందో గుణదల నుంచి నూజివీడు వెళ్ళే రోడ్ ఇది. సో ఈ మార్గంలోనే ఈ గుణదల రైల్వే స్టేషన్ నిర్మించారు. ప్రజెంట్ సీసీ రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. స్టేషన్కి వెళ్ళే దారి ఇది. మనకి రాబోయే రోజుల్లో విజయవాడ జంక్షన్కి ప్రతి డైరెక్షన్లో ఒక స్టేషన్ డెవలప్మెంట్ జరుగుతుంది. సో నార్త్ సైడ్ ఈ గుణదల స్టేషన్, ఈస్ట్ సైడ్ మనకి Ramavarappadu, west side Rayanapadu and సౌత్లో కృష్ణ కెనాల్. సో రాబోయే రోజుల్లో ఇవే విజయవాడ జంక్షన్కి ఒక శాటిలైట్ స్టేషన్గా ఉంటుంది. సో ఇది వరకు ఆల్రెడీ వీడియో తీశాను దీని కన్స్ట్రక్షన్ గురించి. ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అయిపోయింది. ప్లాట్ఫామ్ నెంబర్ 2, 3 అనేది కొద్దిగా భారీగానే ఎక్స్టెండ్ చేశారు లెంగ్త్ వైజ్గా. ప్లాట్ఫామ్ నెంబర్ 1 అనేది ఇంకా తక్కువ లెంగ్త్తోనే కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వరకు చూపించిన వీడియోలో ఇక్కడ జస్ట్ ప్లెయిన్గా ఉండేది ఈ ప్లాట్ఫామ్, ఇప్పుడు షెల్టర్లు అనేది వేశారు. ప్రస్తుతానికి మళ్ళీ గ్రానైట్ ఫ్లోరింగ్ అలాగే రూఫ్ వేయడం జరుగుతుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఇదివరకు మొదలెట్టారు కానీ ఇంకా అది అలాగే ఉంది, కంప్లీట్ అవ్వలేదు. ప్లాట్ఫామ్ నెంబర్ 1 కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు, కాకపోతే వర్క్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అండ్ స్టేషన్ ఫ్రంట్ సైడ్ చూపిస్తాను, కొద్దిగా భారీగానే చేశారు. సో ఇదే కొత్త బిల్డింగ్, ఎంట్రన్స్ కూడా కొద్దిగా పెద్ద స్థాయిలో కట్టారు. ప్రస్తుతానికి ర్యాంప్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
సో సర్క్యులేటింగ్ ఏరియా అయితే పెద్దగానే వచ్చింది. కాకపోతే ఇందాక మనం సీసీ రోడ్ చూసాం కదా, గుణదల నూజివీడు రోడ్ నుంచి, దానికి అడ్డంగా ఒక బిల్డింగ్ అయితే కట్టారు. సో అక్కడ ఆ బిల్డింగ్ నుంచి సర్క్యులేటింగ్ ఏరియాకి ఇంకా రోడ్ కన్స్ట్రక్షన్ జరగాలి. సో అది మీకు చూపిస్తాను. ఇప్పుడు కట్టబోయే బిల్డింగ్స్, స్టేషన్స్ అంతా కొద్దిగా ఎలివేటెడ్గా కడుతున్నారు. సో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఎంటీగానే ఉంది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ స్టేషన్ ఇలా ఎలివేటెడ్గా ఉంటుంది. సో ఇక్కడ బిల్డింగ్ని చూసారా, ఇదేమో అడ్డంగా కట్టేశారు. మళ్ళీ పక్కదారి నుంచి మళ్ళీ సిమెంట్ రోడ్ అనేది లాగాల్సి వస్తుంది. సో ఇదే అప్డేట్స్ వీటి గురించి. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.